Pawan Kalyan Telugu cinema రంగంలో ఒక ప్రముఖ నటుడు. అతను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో తన వృత్తిని ప్రారంభించాడు. ఆ తర్వాత అతను గోకులంలో సీత, సుస్వాగతం, తోలి ప్రేమ, తమ్ముడు వంటి చాలా విజయవంతమైన సినిమాల్లో నటించాడు. Pawan Kalyan సినిమా జీవితంలో కొన్ని ముఖ్యమైన మలుపులు ఉన్నాయి. అతను రెండు వేల పన్నెండులో గబ్బర్ సింగ్ అనే సినిమాతో తన కెరీర్లో మరోసారి విజయాన్ని సాధించాడు. తర్వాత రెండు వేల పదమూడులో అత్తారింటికి దారేది సినిమా తెలుగు సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచింది. Pawan Kalyan రాజకీయాల్లోకి అడుగుపెట్టడం ఒక మలుపుగా నిలిచింది. రెండు వేల ఏడులో అతను తన సోదరుడు చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో చేరాడు. తర్వాత రెండు వేల పద్నాలుగులో janasena పార్టీని స్థాపించాడు. అతని రాజకీయ ప్రయాణంలో అతను ప్రజలతో నేరుగా సంబంధాలు కలిగి ఉండటం, వారి సమస్యలను పరిష్కరించడం అతనికి ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో janasena party అన్ని ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకుంది. Pawan Kalyan pithapuram నియోజకవర్గం నుండి ఎన్నికయ్యాడు మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. Pawan Kalyan యొక్క ఈ ప్రయాణం అతని సినిమా విజయాలు మరియు రాజకీయ విజయాలను కలిపి చూపిస్తుంది. అతను ఎన్ని కష్టాలు ఎదురైనా విరామం తీసుకోకుండా కొనసాగాడు. అతని కథ ప్రతి ఒక్కరికీ స్ఫూర్తినిస్తుంది. Pawan Kalyan యొక్క సినిమాలు మరియు రాజకీయ విజయాలు అతని ప్రత్యేక స్థానాన్ని నొక్కి చెబుతున్నాయి. Pawan Kalyan యొక్క ఈ ప్రయాణం అతని కష్టపడే స్వభావం మరియు ప్రజల మన్ననలను పొందడంలో అతని సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. అతని సినిమాలు మరియు రాజకీయ విజయాలు అతనికి ప్రత్యేక గుర్తింపును తెచ్చాయి. Pawan Kalyan యొక్క కథ ఒక సాధారణ వ్యక్తి నుండి ఒక ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడిగా ఎదిగే ప్రయాణాన్ని చూపిస్తుంది. అతని ప్రయాణం అతని కష్టపడే స్వభావం మరియు ప్రజల మన్ననలను పొందడంలో అతని సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. Pawan Kalyan యొక్క ఈ ప్రయాణం ప్రతి ఒక్కరికీ స్ఫూర్తినిస్తుంది, ఎందుకంటే అతను తన కలలను నెరవేర్చుకోవడానికి ఎన్ని కష్టాలు పడినా విరామం తీసుకోకుండా కొనసాగాడు. Pawan Kalyan యొక్క కథ ఒక సాధారణ వ్యక్తి నుండి ఒక ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడిగా ఎదిగే ప్రయాణాన్ని చూపిస్తుంది. అతని ప్రయాణం అతని కష్టపడే స్వభావం మరియు ప్రజల మన్ననలను పొందడంలో అతని సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. Pawan Kalyan యొక్క ఈ ప్రయాణం ప్రతి ఒక్కరికీ స్ఫూర్తినిస్తుంది, ఎందుకంటే అతను తన కలలను నెరవేర్చుకోవడానికి ఎన్ని కష్టాలు పడినా వెనక్కి తిరగకుండా బుల్లెట్ లాగా ముందుకు సాగి విజయం సాధించాడు.